హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసేసి చామదుంపల పులుసు అండి. ఈ చామదుంపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు నేను చేసి చూపించబోతున్నానండి. అందరూ చూడండి. ఈ చామదుంపల పులుసు అయితే చాలా చాలా బాగుంటుందండి. నేను చెప్పిన విధంగా చేసుకోండి. ముందుగా మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే ఒక అర కేజీ చామదుంపల్ని తీసుకున్నానండి. అలాగే టమాటాలని, చింతపండుని, ఉల్లిపాయ ముక్కల్ని కూడా తీసుకున్నాను. ముందుగా మనం స్టవ్ వెలిగించేసి కళాయి పెట్టేసుకుందామండి. కళాయి పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకుందామండి. కర్రీకి ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు తాలింపు గింజల్ని వేసుకుందామండి. తాలింపు గింజల్ని వేసుకున్న తర్వాత 2 పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకుందాము. తర్వాత కొద్ది కరేపాకండి. కరేపాకు వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకుందామండి. నేనైతే ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. తర్వాత నేనైతే 2 టమాటాలని తీసుకున్నానండి. సన్నగా కట్ చేసుకొని వేసుకుందాము. వేసుకొని చక్కగా మగ్గనిద్దామండి. తర్వాత ఒక టేబుల్ స్పూను ధనియాల పౌడర్ వేసుకుందాము. కొద్దిగా జీలకర్ర పౌడర్ అండి, కొద్దిగా పసుపు, రుచికి సరిపడనంత కారం వేసుకోండి. మీరు ఎక్కువగా తినేవాళ్ళైతే ఎక్కువగా వేసుకోండి. నేనైతే స్పూన్ వేసుకున్నానండి. చక్కగా కలుపుకుందాము. ఈ చామదుంపల పులుసు చాలా బాగుంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఇలా మగ్గనిద్దామండి. తర్వాత మనం ఉడకపెట్టుకున్న చామదుంప ముక్కలను అయితే వేసేసుకుందాము. వేసేసుకొని మొత్తం కలిసేటట్టుగా కలుపుకుందామండి. ఇలాగా చూడండి, ఈ విధంగా కలుపుకుందాము. నేను చామదుంపలు ఉడకబెట్టేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకున్నానండి. కొద్దిగా వాటర్ పోసుకొని ఉడికించుకుందాము 5 నిమిషాలు. చూడండి, ఇలా ఉడికిన తర్వాత ఈ చామదుంపల పులుసు అయితే చాలా బాగుంటుందండి. మనము చింతపండు పులుసునైతే వేసేసుకుందాము. వేసుకొని 10-15 నిమిషాలు మూత పెట్టేసుకొని బాగా ఉడకనిచ్చుకుందామండి. ఉడికించుకుందాము. తర్వాత సాల్ట్ వేసుకుందామండి. రుచికి సరిపడినంత సాల్ట్. మూత పెట్టేసుకొని ఒక 10-15 నిమిషాలు చక్కగా ఉడికించుకుందాము. ఈ పులుసు చిక్కగా ఉంటేనే బాగుంటుందండి చామదుంపల పులుసు. తర్వాత కొద్ది కొత్తిమీర వేసుకుందామండి. వేసుకొని మూత పెట్టేసుకుందాము. చూడండి, మన చామదుంపల పులుసు అయితే రెడీ అయిపోయింది. పులుసు చిక్కగా పెట్టుకోండి, బాగుంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి చామదుంపల పులుసు చిక్కగా ఉంటే. సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చూడండి, వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుందండి పుల్ల పుల్లగా ఈ చామదుంపల పులుసు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ కూడా చేయండి. Please friends.